సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
నమస్కారం, మీరు చూస్తున్న సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిబట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, డిసెంబర్ నాలుగున గురు పౌర్ణమి, దత్తాత్రేయ జయంతి కూడా. మరి ఆ రోజు విశిష్టత గురించి, ఆ రోజు మేమందరం పాటించాల్సిన నియమాల గురించి, ముఖ్యంగా ప్రతి మనిషి జీవితంలో గురు ఆశీర్వాదం ఉంటే గనక జీవితమే మారిపోతుంది అంటుంటారు. మరి అలాంటి రోజుని ఎలా సద్వినియోగం చేసుకోవాలంటారు?
డిసెంబర్ నాలుగు గురు పౌర్ణమి. సాధారణంగా చాలామందికి పౌర్ణమితో కూడుకున్నటువంటిది కాబట్టి గురు పౌర్ణమి అని అంటుంటారు. కానీ దత్తాత్రేయ జయంతి మార్గశిర శుద్ధ చతుర్దశి రోజున జరిగింది. కానీ పౌర్ణమి రోజునే గురు పౌర్ణమిగా మనం ఆరాధించడం అనేటువంటిది ఆనవాయితీగా వస్తుంది.
గురుగారు
అయితే ఈసారి విశేషంగా ఉదయం ఎనిమిది గంటల మూడు నిమిషాల వరకు నాలుగో తారీఖు రోజున చతుర్దశి, సూర్యోదయానికి చతుర్దశి తిథి ఉంది. పైగా పౌర్ణమి కూడా ఉంది. ఆ రోజంతా కూడా పౌర్ణమి తిథి ఉంది. విశేషమైనటువంటి యోగములు మాత్రం ఆ రోజు ఉన్నాయని చెప్పవచ్చు. ఎందుకనంటే ఇప్పుడు సాధారణంగా మనం గమనించుకుంటే తిథుల ప్రకారం ఉన్నప్పటికీ ఆ తిథులకి గ్రహ సంపత్తి కూడా కలిసి వస్తే శోభాయమానంగా ఉంటుంది. ఆ రోజున ఏదైనా ఒక సంకల్పం అనుకొని దత్తాత్రేయుని యొక్క ఆరాధన మనకు తోచినట్లుగా అతి స్వల్పముగా సునాయాసముగా మనం భక్తితో గనక చేసుకుంటే ఆ పుణ్యతిథులు గ్రహ సంపత్తి మేళవించడం వల్ల గొప్పదైనటువంటి సంకల్పం నెరవేరుతుందమ్మా. ఎందుకనంటే ఆ రోజున పౌర్ణమి తిథి కూడా ఉందని చెప్పాను కదా. ఆ రోజున మధ్యాహ్నం రెండు గంటల మూడు నిమిషాల వరకు కృత్తికా నక్షత్రం ఉంది. తదనంతరం రోహిణీ నక్షత్రం వస్తుంది. అయితే పౌర్ణమిని సాధారణంగా అమావాస్య అయితే పగలు అమావాస్య, రాత్రి అయితే పౌర్ణమి ఉన్న తిథులు ప్రాశస్త్యం ఉంటుంది. ఈ నాలుగో తారీఖు రోజున రాత్రి అంతా కూడా ఈ పౌర్ణమి తిథి ఉంటుంది. పైగా రోహిణీ నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి వస్తుంది. ఇది చాలా విశేషం అమ్మా. ఎందుకంటే గ్రహ సంపత్తి అని ఇంతకుముందు మాట్లాడాను కదా. చంద్రుడు ఉచ్చస్థితిలో సొంత నక్షత్రంలో ఉంటాడు, రోహిణీ నక్షత్రంలో. తర్వాత గురువు కూడా ఉచ్చస్థితిలో ఉన్నాడు. అంటే ఇక్కడ మీరు చూడండి, గ్రహాల యొక్క కలయిక ఉండడము. గురువు తన ఉచ్చస్థితి కర్కాటకంలో ఉన్నాడు. ఆ కర్కాటక రాశ్యాధిపతి అయినటువంటి చంద్రుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు. ఇది చాలా విశేషం. ఇక ఉన్నటువంటి నక్షత్రం కూడా చూసుకున్నట్లయితే పునర్వసు నాలుగో పాదము ఇలా సంబంధించినటువంటి దాంట్లో ఉన్నాడు గురువు, పునర్వసు పుష్యమి నక్షత్రంలో.
కాబట్టి ఇది కూడా గురువుకి సంబంధించి చాలా విశేషమైనటువంటి సమయం అని చెప్పవచ్చు. కాబట్టి ఈ విధంగా వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా ఎవరైనా కానీ మీ యొక్క సంకల్పం నెరవేరాలి అని అంటే ఈ నాలుగో తారీఖు రోజున చెప్పే పరిహారాన్ని మీకు శక్తి కొలది చేసుకోండి, అంతే తప్ప ఏదో ఆడంబరంగా చేసుకోమని కాదు ఇక్కడ. అయితే దత్తాత్రేయ స్వరూపం అన్నప్పుడు దత్తాత్రేయుని యొక్క స్వరూప విధానాన్ని కూడా తెలుసుకోవాలమ్మా. సాక్షాత్తు త్రిమూర్తుల యొక్క అంశావతారంగా జన్మించినటువంటి వాడు, అత్రి అనసూయలకి సంబంధించి జన్మించిన పుత్రుడు, సాక్షాత్తు విష్ణువాంశ సంభూతుడే దత్తాత్రేయ రూపంగా వెలిచినటువంటి రో సంబంధించినటువంటి అవతార స్వరూపం. ఈ అవతారానికి అంతము లేదు, పరంపర తప్ప. ఈ దత్తాత్రేయుని యొక్క అవతార పరంపరలో ఆయన తరువాత, దత్తాత్రేయుని తర్వాత శ్రీపాద శ్రీవల్లభుల వారు, అది పరంపర. ఈ నృసింహ భారతి స్వామివారు, ఇది పరంపర. ఇలా ఈ పరంపరలో అనేక మంది యోగులు అవధూతలు అనేటువంటి వాళ్ళు వచ్చారు. కాబట్టి ఇక్కడ యోగులు అవధూతలు అన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుత సమాజంలో ఈ చాలామంది చేసేటువంటి వింత చేష్టలు అంటే ఈ కలియుగంలో దైవం అనేటువంటిది అంత తొందరగా రాదమ్మా.
దైవత్వం అనేది
ఏదో హారతులు ఇస్తేనో, ఏదో భజనలు చేస్తేనో, చాలీసాలు చదువుకుంటేనో వచ్చేది కాదు. నామస్మరణ ఉండాలి. కానీ నామస్మరణ మన పురాణాల్లో కానీ, భవిష్యోత్తర పురాణం అంటే కలియుగాంతం వరకు కూడా చెప్పబడ్డది భవిష్యోత్తర పురాణం. ఆ పురాణంలో ఎక్కడా లేని వ్యక్తుల్ని ఇప్పుడు పూజించడం జరుగుతుంది. తద్వారా ఇప్పుడు చాలామంది మానవుడిగా పుట్టి మానవుడిగా మరణించినటువంటి అవతారాలకి మరణం ఉండదమ్మా, సమాప్తి ఉండదు. అవతారాలకి పరంపర కొనసాగుతుంది, అంతే తప్ప మరణం అనేటువంటిది ఉండదు. అవధూతలుగానే మనం ట్రీట్ చేయాలి తప్ప దైవంగా ట్రీట్ చేయకూడదు. ఇంతకంటే గొప్పవాళ్ళు కంచిపీఠాధిపతులు చంద్రశేఖర సరస్వతి స్వామివారు ఎంత గొప్పవాడమ్మా. ఆదిశంకరాచార్యులు ఏ విధంగానైతే కాలినడకన చేశాడో ఆ విధంగా ముమ్మార్లు ఆసేతు హిమాచలం ప్రదక్షిణ చేసినట్టే మూడుసార్లు భారతదేశాన్ని చుట్టుముట్టి వచ్చాడు. అటువంటి మహానుభావులు నడిచినటువంటి నేలలో అటువంటి వాళ్ళని కూడా ఆరాధన చేయమన్నారు కానీ భక్తితో పూజలు చేయమని ఎక్కడ ఆయన కూడా ఎక్కడా లేదు. కాబట్టి ఇప్పుడంటే ఈ గురు పౌర్ణమి అనగానే చాలామంది పులోమని బాబాల ఆశ్రమాలకి, వాళ్ళకి పాదసేవలకి, వాళ్ళకి ఇవన్నీ వెళుతున్నారు. మానవుడికి ఏమి చేయాల్సింది లేదు. కాబట్టి అసలైనటువంటి దత్తాత్రేయునికి సంబంధించినటువంటి విధి విధానము మనకు గీతా ప్రెస్ వాళ్ళు కానీ వాళ్ళు ప్రచురించిన దత్తాత్రేయ ఆరాధన పుస్తకం ఉంది. ఆ రోజు వీలైతే మధ్యాహ్నం కదమ్మా, ఆ రోజు మధ్యాహ్నం రెండు గంటల తర్వాత రోహిణీ నక్షత్రం వస్తుంది. మూడు గంటలకి అపరాహ్న కాలము దాటిపోతుంది. కాబట్టి ఆ మూడు గంటలకి ప్రారంభించి దత్తాత్రేయ చరిత్ర ప్రారంభించి
దత్త కవచం ఆర్ దత్త చరిత్ర చదవాలంట.
దత్తాత్రేయ చరిత్ర పూర్తి చేయగలిగితే చాలా విశేషం. ఒక ఎనిమిది తొమ్మిది గంటల్లో పూర్తి అయిపోతుంది. ఒక సప్తాహం
ఓకే, ఎలా చేయాలి?
ఎలా స్టార్ట్ చేయాలి గురుగారు?
మొత్తం ఆ పుస్తక చరిత్ర అంతా పారాయణం చేయడం.
అంటే ఏమన్నా మండపం లాగా ఏర్పాటు చేసుకోవడం కానీ అట్లా ఏమైనా ఉంటుందా? కలశం పెట్టుకోవడమా లేదా?
అంటే మనము ఉపవాసం ఉండగలిగితే ఉంటే మంచిది, లేకపోతే కనీసము టిఫిను, పాలు, పండ్ల పదార్థాలు తీసుకున్న తర్వాత మధ్యాహ్నం మూడు గంటలకి ఎలాగో పొద్దున స్నానం చేస్తాం కాబట్టి మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కొని చక్కగా ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు కానీ ఫేస్ పెట్టి సంబంధించినటువంటి దత్తాత్రేయ చరిత్ర గీతా ప్రెస్ వాళ్ళది దొరుకుతుంది. వాళ్ళది మనం పారాయణ గ్రంథంగా తీసుకొని మొట్టమొదటి అధ్యాయం నుంచి పూర్తయ్యేంత వరకు లేవకుండా ఉండి ఆ పారాయణాన్ని చేసుకోవాలి. సుఖాసీనము కావాలి అంటే కూర్చోగలిగే ఓపిక ఉంటే కూర్చోవచ్చు, లేకపోతే కుర్చీ మీదనైనా కూర్చోవచ్చు.
కంఫర్టబుల్.
కానీ కూర్చునే విధానంలో ఆసనం మాత్రం ఏదైనా కానీ దర్భాసనమైనా కావచ్చు, ధావళి అయినా పెట్టుకోవచ్చు. ఇలా ఏదైనా కానీ ఒక మంచి కనీసము తెల్ల తుండుగుడ్డ టవల్ లాంటిది కొనుక్కుంటే ఒక పదిహేను ఇరవై రూపాయలు పెడితే వస్తుంది. దాన్నైనా కానీ పెట్టి ఆసనంగా చేసుకొని చెయ్యాలి. ఇది విధానం. లేదు మధ్యాహ్నం మూడు గంటల నుంచి మొదలుకొని ప్రదోషకాల సమయం వరకు కూడా ఈ దత్త అష్టకం అని ఉంటుందమ్మా. దత్త కవచము కానీ, దత్త కవచం చాలా పెద్దగా ఉంటుంది, దత్త అష్టకం కానీ దత్త పంజరం అని ఉంటుంది. ఇవి చేసినట్లయితే పారాయణం వీలైనన్ని సార్లు చేస్తే ఆ రోజు వచ్చే శక్తి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అది మనల్ని శరీరాన్ని రక్షిస్తుంది. ముఖ్యంగా మీరు గానగాపూర్ లాంటి దత్తక్షేత్రంలోకి వెళితే అమావాస్య పౌర్ణమిలలో ప్రేతాత్మలు ఆవహించిన వాళ్ళని అక్కడ వదిలిపెట్టేసిస్తే వాళ్ళు గగ్గోలు పెట్టేస్తారు. నిజంగా ఆవహించిన వాళ్ళని చూస్తే వాళ్ళు వింత చర్యలు ఉంటాయి. అవన్నీ కూడా మనలో నరదృష్టి. ఇప్పుడు నరదృష్టి అన్నప్పుడు మనకు కనబడదమ్మది, మనం అను అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది.
తెలుస్తుంది. అవును.
తిండి తినలేరు, ఆవలింతలు వస్తుంటాయి, ఏ పని సరిగ్గా చేయలేరు, ఆలోచించలేకపోతుంటారు. ఇది నరదృష్టి ప్రభావం. కాబట్టి ఈ దత్త అష్టకము కానీ దత్త పంజరం కానీ ఎవరైతే ఎక్కువసార్లు పారాయణం చేస్తారో మన శరీరంలో దాగి ఉన్న నరదృష్టి అంతా పోతుంది.
ఎస్.
దానములు చేయాలి. ఆ రోజు విశేషంగా ప్రదోషకాలంగా ఆ రోజంతా కుదురుకుని ఉదయం పూట వెళ్ళి ఏదైనా వృద్ధాశ్రమాలకు వెళ్ళి ఎవరికైనా పెద్దవాళ్ళకి పండ్లు, ఇతర పదార్థాలు, ఇప్పుడు చలికాలం కదమ్మా, వృద్ధాశ్రమాలకు వెళ్ళి మంకీ క్యాప్ ఇవ్వండి. ఏమవుతుంది, యాభై రూపాయలు పెడితే ఒకటి వస్తుంది. ఎన్ని ఉంటే అన్ని పండ్లు ముఖ్యంగా, అలాగే బిస్కెట్ ప్యాకెట్లు, Blankets కూడా ఇవ్వవచ్చు.
అవునండి గురుగారు. Blankets, sweaters.
అనాథలకి చేయండి. అనాథలు ఈ రోజున గనక డిసెంబర్ నాలుగో తారీఖు రోజున అనాథలకి ఎంతమంది వీలైతే అంతగా వాళ్ళకి ఈ బ్లాంకెట్స్ పంచే ప్రయత్నం చేయండి. తద్వారా ఏమవుతుందంటే దేవతానుగ్రహం కలుగుతుంది. అవసరమైన వాళ్ళకి మాత్రమే చేయాలి ఇది.
Yes.
ఇక తరువాత రాత్రి అంతా కూడా పౌర్ణమి తిథి ఉంటుంది కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోహిణీ నక్షత్రంతో ఉంది, గురువారం కూడా కలిసి వచ్చింది. గురు పౌర్ణమి ఈసారి గురువారం అయింది కాబట్టి ముందుగా ఏం చేయాలంటే దత్తాత్రేయ ఆరాధన చెయ్యాలి అనుకున్నప్పుడు ముందు రోజు నీటిలో మంచి శుద్ధమైన తీసుకొని బెల్లం కలిపితే కరిగిపోతుంది. దాంట్లో కొమ్ము శనగలు అని అంటారు, అంటే హైబ్రిడ్ కావమ్మ, నాటు రకం శనగల్ని ఒక నూట ఎనిమిది నానబెడితే తెల్లారికి నానుతుంది. దండగా నూట ఎనిమిది మాలగా దండగా చేసి దేవాలయంలో ఉన్నటువంటి దత్తాత్రేయుడికి కానీ, లేకపోతే నవగ్రహాలలో మధ్యలో సూర్యుడు ఉంటాడు కదా, సూర్యుడికి ఉత్తరం వైపున ఉంటాడు. తూర్పు వైపు నిలబడితే సూర్యుడికి ఆనుకొని ఉత్తరం వైపున గురుగ్రహం ఉంటుంది. ఆ గురుగ్రహానికి వేసి వేసైనా లేదా దత్తాత్రేయుని విగ్రహానికి వేసైనా వేసి అప్పుడు దత్త అష్టోత్తరంతో చామంతి అంటే చామంతి పూలు అంటే ఎటువంటి చామంతి పూలు, ఎల్లో కలర్ చామంతి పూలతో అర్చన చేసి శనగపిండితో చేసినటువంటి లడ్డూల్ని నైవేద్యంగా పెట్టాలి.
చామంతి పూలు,
ఈ విధంగా చేసినట్లయితే తప్పకుండా, ఎందుకంటే కనకవర్ణం దత్తాత్రేయుడు గురు గురుగ్రహం అంటేనే ఎల్లో కలర్ కాబట్టి ఆ విధంగా చేసినట్లయితే తప్పకుండా దత్తాత్రేయుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. అసలు ఈ దత్తాత్రేయుని యొక్క ఆరాధన వల్ల జరిగేటువంటి గొప్ప ఉపయోగం ఏంటంటే కలియుగంలో గురుగ్రహమే దత్తాత్రేయ స్వరూపం కాబట్టి గురుగ్రహం దగ్గర విద్య, కీర్తి ప్రతిష్టలు, పనులలో అనుకూలత, సంపద, ధనము, సంతానము, ఈ ఐదు ఆ గురుగ్రహం ఆధీనంలో ఉంటాయి.
గురుగారు
గురుగ్రహం అనుగ్రహిస్తేనే ఈ ఐదు కూడా మనకు చేరుతాయి. కాబట్టి ఒక్క గురుగ్రహాన్ని లేదా దత్తాత్రేయుణ్ణి ఈ రకంగా ఆరాధన చేసినట్లయితే ఈ ఐదులో మనకేది కావాలో, మనకు పిల్లలు కావాలనుకునే వాళ్ళకి సంతానం ప్రసాదం అవుతుంది, డబ్బు కావాలనుకునే వాళ్ళకి డబ్బు వస్తుంది, చదువు కావాలనుకునే వాళ్ళకి చదువు వస్తుంది. ఏ పని చేసినా పది మంది చేత కీర్తింపబడాలనే కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది, అది లభ్యమవుతుంది. అలాగే పనులలో అనుకూలత, ఇవన్నీ కలియుగంలో ప్రతి మానవుడికి కావాల్సింది. సంతానం ఉంటే సంతానం తప్ప ఈ నాలుగు ప్రతి వాళ్ళకి కావాలి. కాబట్టి ఇవన్నీ కూడా గురుగ్రహం యొక్క అనుగ్రహం వల్ల కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా చేసి, లేదు గురువు యొక్క హోర ఉంటుంది, పొద్దున్నే సంబంధించినటువంటి హోరల్లో మధ్యాహ్నం కానీ, ఈ హోరల్లో గురు హోరల్లో కానీ ఆవుకి తినిపించినా చాలు.
ఏంటి గురుగారు?
నానబెట్టిన శనగలు చే తినిపించవచ్చు, నానబెట్టిన శనగలు తినిపించవచ్చు.
శనగలు. ఓకే, తినిపించవచ్చా గురుగారు ఆవుకి?
ఈ విధంగా చేసినట్లయితే, లేదా గురు చరిత్ర పారాయణం చేస్తారు, లేదా గురు దత్త కవచము కానీ దత్త పంజరం కానీ పారాయణం చేస్తారు కదా, శనగలు నానబెట్టిన నైవేద్యంగా పెట్టి అందరికీ పంచండి, తప్పే ఉంది. ఇప్పుడు ఏ దేవతా గుళ్ళలోకి వెళ్ళినా ఉడికించినా లేదా నానబెట్టిన శనగలు ఇస్తున్నారు కదా, చేయొచ్చు, తప్పు లేదు. ఆ విధంగా అసలు దత్తాత్రేయుని యొక్క ఆరాధన అనేటువంటిది తగ్గిపోయి మానవుడిగా పుట్టి మానవుడిగా పెరిగి జరామరణాలు రోగాలు రొష్టులతో వచ్చి చచ్చిపోయిన వాడికేమో నిలువెత్తు విగ్రహాలు పెడుతున్నారు. ఇక్కడేమో దత్తాత్రేయుని ఒక చిన్న విగ్రహం ఆయన ఆయన పాదాల దగ్గర పెడుతున్నారు. ఎంత దరిద్రమైనటువంటి ఆలోచన విధానంతో మన హిందువులు అనేటువంటి వాళ్ళు కుచించుకుపోయారో అర్థం కావట్లేదు. కానీ అసలు వేరే వాళ్ళు, వేరే మతం వాళ్ళు వాళ్ళ దైవాన్ని వేరే వాళ్ళ పాదాల దగ్గర పెడితే ఊరుకుంటారా? కానీ మనకే ఎక్కువగా అజ్ఞానంతో ఉన్నాం, ఇంకా తెలవట్లేదు జనాలకి. తెలుసుకున్నారు చాలామంది, ఇంకా మారాలి.
అలాగే గురుగారు, ఇది సంవత్సరం ఎండింగ్లోకి వచ్చేసాము. వచ్చే సంవత్సరం గురువు బలం చాలా ఉండాలి వివిధ రాశుల వారికి అని చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ రోజుని మీరంతా గురుగారు చాలా చిన్న చిన్న పరిహారాలే చెప్పారు, సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.